హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ మా వారు ఫ్రాన్స్ తెచ్చారండి. దాన్ని నేను క్లీన్ చేసుకుని ఉప్పు, పసుపు, ఆయిల్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకున్నాను. రొయ్యలకి బోలెడంత వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకుని పొయ్యి మీద సిమ్లో పెట్టుకోవాలండి. చూసారు కదా వాటర్ ఎలా రిలీజ్ అయిందో. ఈ రిలీజ్ అయిన వాటర్ అంతా దగ్గర పడి రొయ్యలు పొడి పొడిగా అయ్యేంత వరకు పొయ్యి మీద ఉంచుకుని రొయ్యల్ని పక్కకు తీసుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, ఒక 10 జీడిపప్పులు, ఒక 3 మీడియం సైజు టమాటా ముక్కలు వేసుకుని మెత్తగా ప్యూరీ చేసుకోవాలి. ప్యూరీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుని కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ వేసుకుని చిటికెడు అంతా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీకు అవైలబుల్గా ఉంటే కరివేపాకు వేసుకోండి. ఈ ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నాన్ వెజ్కి అలా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. మసాలా మనం ప్రిపేర్ చేసాం కదా, దాన్ని వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ ఈ పేస్ట్ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో మనం కొంచెం తగినంత ఉప్పు, కారం, పసుపు, మసాలా వేసుకోవాలి. ఉప్పు చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ వేయించుకున్న రొయ్యల్లో ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువైతే దాని నుంచి మళ్ళీ ఉప్పును సరిచేయటం చాలా కష్టం. చూసారు కదా, ఇలా బాగా ఈ పేస్ట్ని వేయించాలండి. ఈ పేస్ట్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోయి పేస్ట్లోంచి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వాలి. ఈ మసాలా నుంచి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇదిగోండి, ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని ఈ మసాలాలో వేసేసి బాగా కలుపుకొని వాటర్ పోసుకోవాలి. మనం మసాలా ఎంత మనకి గ్రేవీ చిక్కదనం బట్టి మనం పోసుకోవాలండి. మనకి ఎలా సరిపోతుంది అనుకుంటే అలా. నేను కొంచెం ఎక్కువగానే పోసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ కూడా మనకి గ్రేవీ అంతా ఉడికినప్పుడు బాగా దిగుతుంది. అప్పుడు కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నాకైతే కారం ఉప్పు సరిపోలేదు, నేను మళ్ళీ కొంచెం వేసుకున్నాను. చూసారు కదా, చూస్తేనే ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. ఇలా బాగా ఉడికి కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే ఎక్కువ తింటే కనుక ఇంకొంచెం కొత్తిమీర వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీ అనేది సింపుల్గానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. నా ఛానల్ నుంచి మరిన్ని వంటల వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.